హాయ్ ఆల్, నేను మా బాబు కోసం ఇంట్లోనే సెర్లాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేనండి ఉగ్గు. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం మన పిల్లలకి ఫీడ్ చేస్తూ ఉంటాం కదా. బయట కొనే సెర్లాక్ కంటే ఇక్కడ నేను వీడియోలో చూపించే ఈ సెర్లాక్ అయితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే వాళ్ళు మంచి హెల్తీగా ఉంటారు, వెయిట్ కూడా గెయిన్ అవుతారనమాట. అందుకోసం నేనైతే ఒక కప్పు వరకు ఎర్ర కందిపప్పు, ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు పెసలు, ఒక కప్పు మనం రెగ్యులర్గా వాడే కందిపప్పు అండ్ అలాగే అరకప్పు వరకు పచ్చిశనగపప్పు అన్నమాట. ఇవన్నీ కూడా మనం బాగా శుభ్రంగా కడుక్కుని నీళ్ళన్నీ తీసేసుకుని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మూడు గంటలు లేదా ఓవర్ నైట్ పాటు వీటిని సోక్ చేసుకోవాలి. ఇక్కడ బియ్యం అనేది నేను సపరేట్గా తీసుకున్నాను. బియ్యం కూడా వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇవి కూడా మంచిగా నీట్గా కడిగేసుకుని వీటిని కూడా one and half hour sorry three hours లేదు అంటే ఓవర్ నైట్ వీటిని కూడా సోక్ చేసుకోవాలి. తర్వాత ఇవి చూడండి ఇక్కడ బాగా నానిపోయినాయి కదా, వీటిలో ఉన్న వాటర్ అంతా కూడా మనము ఒక దాంట్లోకి డ్రై చేసేసుకుని తర్వాత ఒక క్లాత్ తీసుకుని వీటిని కొంచెం నీడలోని.